We are going to hear the promise from straight from our Lord Jesus.
ఈ రోజున నేరుగా మన ప్రభు అయిన యేసు యొద్ద నుండి వాగ్దాన వచనాన్ని ఆలకించనయ్యున్నాము.
It's from Psalm thirty-four twenty-two.
ముప్పై నాలుగవ కీర్తన ఇరవై రెండవ వచనాన్ని మనం చూస్తే,
The Bible says, the Lord redeems the life of his servants.
యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును,
None of those who take refuge in him will be condemned.
ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవ్వరునూ అపరాధులుగా ఎంచబడరు.
The Lord's servants are those who do the will of God.
దేవుని సేవకులు అనగా దేవుని చిత్తమును జరిగించువారయ్యున్నారు.
They are close to the heart of God.
వారు దేవుని హృదయానికి సమీపస్తులయ్యున్నారు.
The Bible says even they fall.
వారును కూడా పడిపోతారు అని దేవుని యొక్క వాక్యం చెప్తోంది.
Sin gets to man.
పాపము నరుని ఆ విధంగా చేపట్టుకుంటూ ఉంటుంది.
And when they are drawn by the desires of flesh, the desires of sin,
వారు పాపపు ఆశల చేత, శరీరపు ఆశల చేత ఆ విధంగా ఆకర్షించబడి ఉన్నప్పుడు,
oh, and when they fall
వారు ఆ రీతిగా పడిపోతున్నప్పుడు, మరణ మార్గములో పడిపోతూ ఉన్నప్పుడు,
into the path of death, this verse says the Lord is still merciful.
ఈ వచనం చెప్తుంది, దేవుడు ఇంకనూ కనికరము చూపువాడై ఉన్నారు.
It is amazing how He is still merciful to them.
ఆయన ఏ రీతిగా వారికి ఇంకనూ కనికరం చూపుతారనేది అద్భుతంగా ఉంటుంది.
Today you might be saying, oh, I've done something against the Lord.
ఈ రోజున మీరు కూడా నేను దేవునికి విరోధంగా ఏదైనా చేశాను అన్నట్టుగా భావిస్తున్నారేమో.
I've allowed sin to blind me, to take me away from the Lord.
పాపము నాకు దేవుని యొద్ద నుంచి దూరం చేసి అంధత్వాన్ని కలిగించేలా నేను అనుమతించి ఉన్నాను.
Why did I get into this sin?
నేనెందుకు దీనిలోనికి ఇలా వచ్చేశాను?
Now I am feeling so dark.
నాకు ఇప్పుడు ఎంతో అంధకారంగా అనిపిస్తోంది.
I'm feeling like I'm hating myself.
నన్ను నేనే ద్వేషించుకుంటున్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంది.
Why did I get into this?
నేనెందుకు దీనిలోనికి వచ్చేశాను?
My friends, even in this situation, when you are looking if there is hope, if there is redemption,
నా యొక్క స్నేహితులారా, ఇటువంటి పరిస్థితులలోనూ కూడా ఏదైనా నిరీక్షణ, విమోచన ఉన్నదా అన్నట్టుగా మీరు చూస్తూ ఉన్నట్లయితే,
the Lord redeems the life of His servants.
ప్రభువు తన సేవకుల ప్రాణమును ఆయన విమోచించువాడై ఉన్నారు.
None of those who take refuge in Him shall be condemned.
ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరునూ అపరాధులుగా ఎంచబడరు.
This is a great promise.
ఇది గొప్ప వాగ్దానమయ్యున్నది.
When the punishment of sin comes against you,
పాపపు శిక్షావిధి మీకు వ్యతిరేక్తముగా వచ్చియున్నప్పుడు, మీకు విరోధముగా ఆజ్ఞ జారీ చేయబడి ఉన్నప్పుడు,
is ordered against you, the blood of Jesus will cry and say, no, let the punishment come upon me.
యేసు రక్తం మీ నిమిత్తమై మొర్రపెట్టి అలా కాదు, శిక్షావిధి నా మీదకు రానివ్వండి అంటుంది.
Let it come upon me.
అది నా మీదకు రానివ్వండి.
Let me take the punishment of sin.
పాపపు శిక్షావిధిని నేను తీసుకుంటాను.
Let my child not suffer.
నా బిడ్డ ఏమాత్రమును బాధపడకూడదు.
We have to thank Jesus so much for this,
మనం ఇందుకోసమై యేసుకు ఎంతగానో వందనములు చెప్పాలి.
for the, all those who take refuge in Him.
అయితే ఆయన శరణుజొచ్చిన వారందరిలో
The Bible says when we Sin against the Lord,
Bible చెప్తుంది, ఎరిగియుండియు కూడా దేవునికి విరోధముగా పాపము చేసినట్లయితే, యేసును ఎరిగియుండియు
knowing Jesus, we are stamping on that blood of Jesus.
యేసు రక్తమును పాదములతో త్రొక్కేవారిగా ఉంటే, అయితే
But His mercy is so much
ఆయన కనికరము ఎంతో గొప్పది.
that in the midst of that,
అటువంటి పరిస్థితులలోనూ కూడా
His blood still comes in between and saves us.
ఆయన రక్తము మధ్యలోనికి వచ్చి మనలను రక్షించును.
That's how Samson cried, Lord, remember me one more time when he fell into sin.
ఆ రీతిగానే సంసోను పాపములో పడిపోయినప్పుడు, ప్రభువా నన్ను మరొక్క పర్యాయము జ్ఞాపకము చేసుకోనండి అని మొర్రపెట్టి ఉన్నాడు.
Show me mercy.
నాకు కనికరమును చూపించండి.
The Lord shows mercy to those who cry out to Him,
ప్రభు తనకు మొర్రపెట్టి వారి ఎడల ఆయన కనికరము చూపువాడై ఉన్నారు.
to those who take refuge in Him.
తన యొద్ద శరణజొచ్చిన వారి ఎడల మీకు శిక్షావిధి కలుగదు.
You will not be condemned. He will transform you from this way of sin
ఆయన మిమ్మునిట్టి పాప మార్గము నుంచి రూపాంతరపరచును, మిమ్మును తన యొక్క జీవముతో నింపును.
and fill you with His life. Shall we ask this of Him?
మనము దీనిని ఆయన యొద్ద అడుగుదామా?
Lord, transform me.
ప్రభువా నన్ను రూపాంతరపరచండి, నన్ను క్షమించండి ప్రభువా.
Forgive me, Lord. I have fallen into the wages of sin, which is death.
పాపపు జీతమయ్యున్న మరణములోనికి నేను పడిపోయినట్లుగా ఉన్నాను.
I am agonizing in the path of death, Lord,
మరణ మార్గములో నేను ఆవేదనకు గురి అవుచూ ఉన్నాను.
because I've sinned against you.
ఎందుకనగా నీకు విరోధముగా పాపము చేశాను.
I feel all alone.
నాకు ఒంటరితనం అనిపిస్తూ ఉంది.
Save me, Lord.
నన్ను రక్షించండి ప్రభువా, నన్ను జ్ఞాపకము చేసుకొనండి ప్రభు.
Remember me, Lord. Wash me with your blood one more time
మరొక పర్యాయం మీ రక్తము చేత నన్ను మీరు కడగండి.
and help me to fear and honor that blood.
ఆ యొక్క రక్తం ఎడల భయమును కలిగి ఉండి ఘనపరచడానికి సహాయము చేయండి.
Honor that blood.
ఆ రక్తమును ఘనపరచాలి.
I thank you for that blood, Lord.
ఆ రక్తము కొరకై మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు.
As you're thanking Him, He is washing you.
మీరు ఆయనకు వందనములు చెల్లించుచూ ఉండగా ఆయన మిమ్మల్ని శుద్ధీకరిస్తున్నారు.
His mercy is coming upon you.
ఆయన కనికరం మీ మీదకు వచ్చేయుచున్నది.
New life.
నూతనమైన జీవితం,
And the joy of the Lord is coming upon you.
ప్రభు యొక్క ఆనందం మీ మీదకు వచ్చేయుచున్నది.
The ways of that sin is being crushed by God.
ఆ యొక్క పాపపు మార్గాలు ప్రభు చేత చితకగొట్టబడుతూ ఉన్నాయి.
It is leaving you.
అవి మిమ్మల్ని విడిచిపెడుతున్నాయి.
Praise Him.
ఆయనను స్తుతించండి, విమోచనను స్వీకరించండి.
Receive the redemption. In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. Thank God, for He redeems the life of His servant.
ఆయన తన సేవకుల ప్రాణమును విమోచించువాడు గనుక దేవునికి వందనములు చెల్లించండి.
My precious friend,
నాకు అమూల్యమైన స్నేహితులారా,
we are going to have a prayer get together at Bethesda Prayer Center at Karunya Nagar, which is in Coimbatore.
కోయంబత్తూరులోని కారుణ్య నగర్ నందు గల బెతెస్తా ప్రార్థనా కేంద్రం చెంత మనం ఒక ప్రార్థనా సమావేశాన్ని కలిగి ఉండబోతూ ఉన్నాము.
Yes, we are going to pray that God will turn your sorrow into joy.
దేవుడు మీ దుఃఖమంతటిని ఆనందముగా మార్చివేయవలనని ప్రార్థన చేయనయ్యున్నాము.
So come with all your family members.
కనుక కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి రండి.
Let God wipe away their tears and do miracles for them.
దేవుడు వారి కోసం కన్నీటిని తుడిచి అద్భుత కార్యములను జరిగించనివ్వండి.
We lay hands on everyone who comes and pray for them in the name of Jesus.
వస్తున్న ప్రతి వారికి యేసు నామములో వారి మీద చేతు నుంచి ప్రార్థన చేయడం జరుగుతోంది.
And the hand of Jesus will come upon them.
యేసు హస్తం వారి మీదకు వస్తోంది.
It'll come upon you.
అది మీ మీదకును వస్తోంది.
And you will go back with your sorrow turned into joy.
మీ దుఃఖమంతయు ఆనందముగా మార్చబడి మీరు తిరిగి వెళ్ళెదరు.
You can come and stay there.
మీరు వచ్చి అక్కడ బస చేయవచ్చును.
Food facilities are available.
ఆహార వసతి సదుపాయములు అక్కడున్నాయి.
Transport facilities are available from the city of Coimbatore.
Coimbatore నగరం నుండి ప్రయాణ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి.
Just come.
కేవలం రండి.
Call the number on the screen and they'll give you all the information.
తెర మీద కనబడుతున్న నంబరుకు ఫోన్ చేయండి, సమాచారం అంతయు అందించెదరు. డాక్టర్ పాల్ దినకరన్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు కోయంబత్తూరులోని కారుణ్య నగర్లో జరగనయున్న బెతెస్తా ఆశీర్వాద కూటమునకు మిమ్మును వ్యక్తిగతముగా ఆహ్వానించుచూ ఉన్నారు. తేదీ జూలై నెల ఏడవ తేదీ ఆదివారం, సమయము మధ్యాహ్నము రెండు గంటలకు. వసతి సౌకర్యముల కొరకై వెనువెంటనే మమ్మును సంప్రదించండి. మమ్మును సంప్రదించవలసి ఉన్న మా యొక్క ఫోన్ నంబర్లు తొమ్మిది నాలుగు ఎనిమిది ఏడు ఎనిమిది నాలుగు ఆరు ఆరు సున్నా ఒకటి.